ఈ దేవస్థానం ఇరవై నాలుగు ఎకరాల స్థలంలో కొండ మీద, అంటే జనరల్గా ఒకసారి ఇక్కడ అందరూ కూడా భక్తులే, అందులో ఉభయదాతలు కూడా ఇక్కడికి వచ్చున్నారు. ఒక పది నిమిషాలు నేను నా మనసులో ఉండే విషయాన్ని కూడా మీ అందరికీ దృష్టికి తేవాలనేది ఒక ఆలోచన. శూన్యంలో ఉన్న దేవుడు, కానీ మనకు కనిపించే కనిపించినటువంటి ఐదు ఇంద్రియాలు మనల్ని బతికిస్తున్నాయి. గాలి, నీరు, అగ్ని, ఆకాశం, భూమి. ఈ పంచభూతాల సాక్షిగా మనం జీవిస్తున్నాం. వీటిలో ఏ ఒక్కటి తగ్గినా మనం బతకం, ఏ ఒక్కటి పెరిగినా మనం బతకం. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ, సూర్యుని చుట్టూ చంద్రుడి చుట్టూ తిరుగుతూ భ్రమిస్తుంది కాబట్టి మనం బతుకుతున్నాం. ఆ భూమే కంపిస్తే మనం బతకం. అదేవిధంగా గాలి వీస్తుంది కాబట్టి మనం బతుకుతున్నాం. ఈ గాలి ఆగిపోయినా, ఈ గాలి ప్రళయంలాగా మారి గాలి విపరీతంగా వీసినా మనం బతకం. నీరు లేకపోతే బతకం, ఆ నీరు ఎక్కువై వరదలు వస్తే మనం బతకం. ఆకాశం ప్రజ్వరిల్లితే మనం బతకం, ఆకాశం ప్రశాంతంగా ఉంటే మనం బతుకుతాం. ఇవన్నీ కలగలిపితే ఆ వెంకటేశ్వర స్వామి. ఈ రోజున మనం చేసేటువంటి సేవ దేవుని సేవ తప్ప మానవ సేవ కాదు. కాబట్టి మనందరం నేర్చుకోవాల్సింది, ఆ దేవుడికి కృతజ్ఞత చెప్పడానికి దేవుడికి వస్తే ఇప్పుడు ఉన్నటువంటి అధికార యంత్రాంగం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఉభయకర్తలు కావచ్చు, అందరూ దేవుణ్ణి వెనకేసి దేవుడి చాటు వీళ్ళు.